ఈ ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ ఏంటంటే ఒక ట్రెండింగ్ టాపిక్ తీసుకొని దాని మీద ఇష్టం వచ్చిన కామెంట్స్ చేస్తూ ఉంటాడు. ఎందుకు? రీచ్ కోసం, సబ్స్క్రైబర్ల కోసం. బాగా వైరల్ అయిందంటే దానికి ఆయనకి సబ్స్క్రైబర్లు వస్తారు, మంచి రీచ్ వస్తుంది, దానికి డబ్బులు వస్తుంది. తర్వాత సైలెంట్ అయిపోతాడు. అసలు నా అన్వేషణ బాధ ఏందో ఈ వీడియోలో చూద్దాం.
శుభ్రమైన టీ షర్ట్ వేసేటువంటి అన్ని కనపడేలాగా పై దాని మీద ఓ నినాదం. ఇంకా అవతల వాడు ఎలా ఆగుతున్నాడు? పద్దెనిమిది ఏళ్ళవాడు, యాభై ఐదు ఏళ్ళవాడు, మేమే ఆగలేము.
పంతులు గారు మేము ఉట్టకాయలు కట్ చేసేస్తే ఆగుతారు మీరు.
అసలు గరికపాటి గారిని ఈ విషయంలోకి లాగాల్సిన అవసరం ఏందన్నా? ఆయన్ని ఒక హిందువులే కాదు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ఇంకా చాలామంది ఆయన స్పీచ్లను ఫాలో అవుతూ ఉంటారు. అంత పెద్ద ఆయన్ని పట్టుకొని నువ్వు నార్మల్ యూట్యూబర్లు మాట్లాడినట్టు నీ నోటికొచ్చింది మాట్లాడితే ఎట్టన్నా? ఓకే, ఆయన చెప్పింది నీకు నచ్చలా, దాన్ని అపోజ్ చేసే వే వేరు, ఆ భాష వేరు. అంత పెద్ద ఆయన్ని పట్టుకొని కాయలు కోసేస్తానన్నావు, ఏమన్నా పద్ధతేనా అన్నా? చెప్పుకోవడానికి నీకన్నా సిగ్గుండాల. ఆయనకంటే మర్యాద ఇవ్వాలా? కనీసం ఆయన ఏది చూసన్నా మర్యాద ఇవ్వాలి కదన్నా. ఏంది ఇది?
నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏమి ఉండదు.
నువ్వేమో నువ్వు ఆతగాని చెప్పడానికి.
శివాజీ గారు మాట్లాడిన మాటల్లో కొన్ని తప్పులు ఉన్నాయి, నేను ఒప్పుకుంటా. కానీ నువ్వు ఆయన్ని ఎల్ కొడుకు అన్నావు, వాళ్ళ అమ్మని అన్నావు. ఆటగాడివి నువ్వు మాట్లాడే మాటలేందన్నా నీ వీడియోల్లో? ఎన్ని మాటలు మాట్లాడుంటావు, శాండ్విచ్ మసాజ్ అంటావు, అక్కడ అమ్మాయిలు దొరుకుతారంటావు. నీ ప్రతి వీడియోలో నీ పక్కన ఒక అమ్మాయి ఉంటుంది, అది హాఫ్ ఎక్స్పోజ్డ్గా. మరి అవే అవి లెక్కలేక లేదా అన్న? అదేదో సామెత ఉంది కదా, మీ కుక్క కుక్క మా కుక్క మాత్రం టామీ అని. అదేందన్నా అదే? ఇప్పటికే వీడియోలు ఇంత బాగా ఎక్కువైంది, ఇంకా ఏం మాట్లాడాడు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చింటే లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.